Hi friends, welcome to my channel. Allu అర్జున్ది సుకుమార్ది deadly combination. Arya సినిమాతో మొదలై సుక్కు బన్నీ జర్నీ పాన్ ఇండియా లెవెల్కి వెళ్ళింది. అంతేకాదు, అల్లు అర్జున్ ఉత్తమ నటుడుగా జాతీయ అవార్డు అందుకొని అరవై తొమ్మిది ఏండ్ల చరిత్ర సృష్టించాడు. అందుకే ఆగస్టు పదిహేనున రాబోతున్న పుష్ప టూ పై ఎక్కడా లేని అంచనాలు ఉన్నాయి. పుష్ప పార్ట్ వన్ సినిమా నాలుగు వందల కోట్ల వరకు రాబట్టింది. దీంతో ఫస్ట్ పార్ట్కి పెట్టిన డబుల్ బడ్జెట్తో సెకండ్ పార్ట్ని రేకెత్తిస్తున్నారు. పుష్ప టూ మూవీలో మైత్రి మేకర్స్ వాళ్ళు సుకుమార్కు అన్లిమిటెడ్ బడ్జెట్ ఇచ్చామనే టాక్ కూడా ఉంది. దానికి శాంపులే లేటెస్ట్గా రిలీజ్ అయిన టీజర్ అని చెప్పాలి. ఒక గంగమ్మ చౌదరి ఎపిసోడ్ని చాలా గ్రాండ్గా గూస్ బంప్స్ వచ్చేలా డిజైన్ చేశాడు సుకుమార్. ఇలాంటివి ఇంకా సినిమాలో చాలా ఉన్నాయి అని అంటున్నారు. అందుకే బిజినెస్ పరంగా ఈ సినిమా భారీ డిమాండ్ ఏర్పడింది. ప్రీ రిలీజ్ ఈవెంట్ దాదాపుగా ఐదు వందల కోట్ల వరకు జరిగే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఈ మధ్యకాలంలో ఐదు వందల కోట్ల కలెక్షన్ అనేది చాలా కామన్ అయిపోయింది. పుష్ప టూ సినిమాల మీద ఉన్న అంచనాలకు ఈ రేంజ్ బిజినెస్ జరగడంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. వెయ్యి కోట్ల కలెక్షన్ టార్గెట్తో వస్తున్న పుష్ప టూకి అప్పుడే వంద కోట్ల ఆఫర్ వచ్చిందని తెలిసింది. ఒక డిస్ట్రిబ్యూటర్ ఒక నైజాం ఏరియాకే వంద కోట్లు ఆఫర్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మరింతగా పెరిగే ఛాన్స్ కూడా ఉందంట. కానీ నిర్మాణ సంస్థ మైత్రికి సొంత డిస్ట్రిబ్యూటర్ సంస్థ ఉంది కాబట్టి పుష్ప టూని నైజాం ఏరియాలో మైత్రి మూవీ మేకర్స్ రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువ. ఏమైనా ఒక్క నైజాం ఏరియాకే వంద కోట్లు అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో రికార్డ్ రేంజ్ బిజినెస్ జరిగే ఛాన్స్ ఉంది. ఈ పుష్ప టూ ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో చూడాలి. Thank you.